గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియోలో మనం మొన్న పెట్టుకున్నటువంటి మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎలా నాటుకున్నాయి ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేసేయండి. పొద్దున పొద్దునే పక్షుల సందడితే చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఏం పొద్దున కాదు, 7:30 అయిపోతుంది, 7:30 7:45 అవుతుంది అనమాట. ఈ టైంలో నేనైతే పైకి వచ్చాను, మన కోడి పిల్లల్ని తీసుకొని వచ్చాను అనమాట. అయితే ఇప్పుడు మనం మొన్న పెట్టుకునేటువంటి మొక్కలు ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే మనము పెట్టుకున్నటువంటి క్యాబేజీ మొక్కల నుండి స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి క్యాబేజీ మొక్కలు అయితే 4 మొక్కలు, 4 ఇక్కడే నాటుకున్నాను. ఇదిగోండి దీనికి క్రీపర్స్కి అయితే ఎప్పటికప్పుడు మనము ఇలా ఓపెన్ అయిపోతే గాలి బాగా వస్తుంది కదా, మనం ఎంత సపోర్ట్ ఇచ్చినా ఒక్కోసారి ఊడిపోతూ ఉంటాయి, మళ్ళీ వాటిని మళ్ళీ సెట్ చేస్తూ ఉండాలి, అప్పుడే మంచిగా పెరుగుతాయి అన్నమాట. స్ట్రాబెర్రీ మొక్కలు అయితే ఆల్మోస్ట్ ఆల్ నాటుకున్నట్టే. ఇంకోండి ఇక్కడ మనకి అన్వాంటెడ్ ప్లాంట్స్ ఏమైనా ఉంటే తీసేసాలి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పపాయ మొక్క అనమాట. మొన్న మనం దీంట్లోకి వెళ్ళి టమాటా నార తీసుకున్నాము, ఇంకా టమాటా నార వస్తుంది చూడండి. లోపల ఉన్నటువంటి విత్తనాలు మనం ఒక వర్షం పడిందంటే మంచిగా బయటకు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి తోటకూర విత్తనాలు వచ్చినాయి, వచ్చినట్టు నేనైతే ఇలా కుండీలలో వేసేసుకుంటాను అనమాట. అవి మంచిగా నాటుకుంటాయి. దొండ మొక్కనైతే ఆల్మోస్ట్ మంచిగా సెట్ అయిపోయినట్టే. ఇది కొన్ని నేను మీకు లాస్ట్ టైం చూపించాను కదా, మన దగ్గర ఉన్నటువంటి ఈ దానిమ్మ మొక్కలలో ఈ ఒక్క దానిమ్మ మొక్కకే కాయలు వస్తలేవు అని దేవుడి పుణ్యం చూడండి, దీన్ని కూడా మంచిగా వచ్చాయి కాయలు గుత్తులు గుత్తులుగా. లాస్ట్ టైం ఒక సిస్టర్ అన్నారు, అక్క మా చెట్లకి అసలు దానిమ్మ పూత వస్తుంది కానీ రాలిపోతుంది, ఎందుకు మీకు ఏమైనా తెలిస్తే నాకు సజెషన్స్ ఇవ్వండి అని మెసేజ్ చేశారు, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారు. వాళ్ళ కోసం అయితే ఒక మాట చెప్తున్నాను, మనకు కొమ్మకి కాయలు వచ్చి రాలిపోతున్నాయి, లేదంటే చాలా రోజులు అవుతుంది కాయలు రావట్లేవంటే కొన్ని రీజన్స్ ఉంటాయి, దానివల్ల మాత్రమే దానిమ్మ చెట్టుకి పూత రాకపోవడం కానీ వచ్చిన పూత రాలిపోవడం కానీ జరుగుతుంది. పూత రాకట్లేదు అంటే దానికి కొన్ని కొన్ని మొక్కలు ఏంటంటే 1 ఇయర్కి వస్తాయి, కొన్ని మొక్కలు 2 ఇయర్స్కి వస్తాయి, కొన్ని మొక్కలు 3 ఇయర్స్ కూడా వస్తాయి. నేను నర్సరీ నుండి తీసుకొచ్చిన 4 మొక్కలు ఇది ఒక్కటి 4 ఇయర్స్ తర్వాత ఈ రోజు 4, 5, 6 ఇయర్స్ తర్వాత ఈ రోజే ఫస్ట్ అనమాట రావడము. యాక్చువల్గా నేను తెచ్చుకున్నాక కూడా ఒక 1 ఇయర్ తర్వాత నేను రిపాటింగ్ చేశాను మొక్కలన్నింటినీ, కాబట్టి ఇప్పుడైతే మంచిగా వస్తుంది. అయితే మనకి అలా కొమ్మలు అంటే క్రూనింగ్ చేస్తే కానీ పూత రాయమంటే ఎప్పటికప్పుడు క్రూనింగ్ చేస్తూ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. తర్వాత దానికి బలం సరిపోకపోయినా పూత వచ్చింది రాలిపోతుంది. కొన్ని మొక్కలు ఏంటంటే 1 ఇయర్ ఆ 2 ఇయర్స్ వరకు పూత వస్తుంది రాలిపోతుంది, తర్వాత మాత్రమే అవి స్టేబుల్గా ఉంటుంది. ఇదిగోండి ఇది లాస్ట్ టైం ఒకటో రెండో పూత వచ్చింది రాలిపోయింది, ఈసారైనా స్టేబుల్గా ఉండాలని కోరుకుందాము. ఇదైతే పువ్వు, ఇది మాత్రం పువ్వు, ఇది కాయ కాదు. మనకి వాటిని చూడగానే తెలుస్తుంది అనమాట ఏది పువ్వుగా ఉంటుంది ఏది కాయగా ఉంటుంది అనేటువంటిది. ఇక్కడ మనకి కొంచెం బల్బు లాగా పెద్దగా రావాలి, అది మనకి కాయగా కన్వర్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఓన్లీ ఫ్లవరే అనమాట, కానీ చెట్టుకు చూడండి చాలా కాయలు అయితే వచ్చాయి. ఇదిగోండి దానిమ్మకాయలు అయితే మంచిగా వస్తాయి. దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి. తర్వాత ఇంకేంటంటే మనకి ఇంకా రావాల్సింది ఓన్లీ నిమ్మ చెట్టు ఒక్కటి పూత రావాలి. మనకి పచ్చిమిర్చిలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఈరోజైతే పచ్చిమిర్చిలు హార్వెస్ట్ చేసుకుందాము, మంచిగా ఉన్నాయి కదా. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్లోకి ఈ యొక్క పచ్చిమిర్చిలు వేసేసుకుందాము. ఈరోజైతే సాటర్డే అనమాట, సాటర్డే రోజు. ఇదిగోండి సరిపోతాయి. తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టే కంటే ఏ రోజువి ఆ రోజే మనం వాడుకున్నాం అనుకోండి హెల్తీగా ఉంటాయి. తోటకూర బాగానే ఉంది. లాస్ట్ టైం ఒకసారి వీడియోలో ఎప్పుడు చెప్పాను కదా మీకు, తోటకూరతో ఒకరు క్యాలీఫ్లవర్ అంటే మనకి లివర్ కర్రీ లాగా చేశారని, అలా ఒకసారి ట్రై చేద్దాము ఈ రోజు కానీ రేపు కానీ ట్రై చేద్దాము. ఇప్పుడు నేను మీకు చూపించే కదా, అక్కడ క్యాబేజీ మొక్కలు మంచి నాటుకున్నాయి, ఇదిగోండి టమాటా మొక్కలు కూడా మంచి నాటుకున్నాయి. మనం ఇలా విత్తనాలు వేసినప్పుడు వచ్చినటువంటివి అనమాట ఈ యొక్క తోటకూర అంతా. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్క కూడా మంచిగా నాటుకుంది, ఇంకా పూత కూడా రావడానికి స్టార్ట్ అవుతుంది. టమాటా మొక్కలు కూడా మంచిగా నాటుకుంది. కొన్ని కొన్ని టమాటా మొక్కలు పోయినాయి. ఇదిగోండి ఇక్కడ పెట్టిన టమాటా మొక్క పోయింది, ఇది కూడా పోయినట్టే అనుకుంటున్నాను ఆల్మోస్ట్ ఆల్, అదైతే ఏమి ఉండదు ఇంకా. ఇదిగోండి దీంట్లో పెట్టుకున్నాం టమాటా మొక్క, ఇది దానంతలో అదే పడి మొలిసింది, నేనేం పెట్టలేదు. ఈ ఉల్లిపొరకు ఒక్కటి పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ యొక్క టమాటా మొక్క కూడా ఇలా కొన్ని కొన్నిసార్లు చెట్టు వాడిపోయినట్టుగా ఉంటుంది, కానీ పూత చూడండి మంచిగా వచ్చింది. దీనికి ఎన్ని 5 వచ్చాయి టమాటా పువ్వులు. ఆ పువ్వులు నిలవాలి, కాయలుగా మారాలి అంటే దానికి మనము చేయాల్సిన పని ఏంటంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవాలి. ఇదిగోండి టమాటా మొక్కలు ఇక్కడ పెట్టినాయి. దీంట్లో అంతకుముందు నువ్వుల మొక్కలు ఉండేవి, లేదంటే మనము ఊడ్చినప్పుడు వచ్చిన చెత్త అంతా దీంట్లో వేసాం కదా. చూడు నువ్వుల చెట్లు ఎన్ని వచ్చినాయి, 1 2 3, ఇదిగోండి 4 నువ్వుల చెట్లే. ఇది వచ్చేసి దానిమ్మ మొలక. ఇదిగోండి పచ్చిమిర్చిలు మనము విత్తనాలు వేసుకున్నాం కదా, అప్పుడు వచ్చినటువంటి ఆకుకూర చూడండి. మనం ఏంటంటే మొక్కలు పెట్టుకునేటప్పుడు మట్టి అంతా ఫ్రెష్గా చేసుకుంటాం కదా, అప్పుడు ఆ మట్టిలో ఉంటుండే విత్తనాలు మంచిగా మొలుస్తాయి. ఫస్ట్ మీకు టమాటా విత్తనం కూడా వచ్చింది. ఇంకొక 2 డేస్ 3 డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకుందాము. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా మీకు, వీటికి వచ్చినటువంటి వీటిని కట్ చేసేసి మనము మొక్కల్లో వేసినట్లయితే, కుండీలలో వేసుకున్నట్లయితే మంచిగా కాయలు వస్తాయి, పువ్వులు వచ్చేస్తాయి, కొత్త మొలకలు వస్తాయని చెప్తాను కదా. ఇదిగోండి కనకాంబరాల మొలకలు. తర్వాత ఇది మనం పెట్టుకున్నటువంటి టమాటా మొక్క. ఇదిగోండి చిన్న చిన్న బాటిల్స్ మనం కనకాంబరాల మొక్కలు పెట్టుకున్నాం కదా, మంచిగా ఇవి నాటుకున్నట్టే. ఇదిగోండి పెద్ద బాటిల్ పెట్టుకున్నాను కదా కనకాంబరాల మొక్క, క్యాప్ ఇలా పెట్టేసి ఇది కూడా మంచిగా నాటుకుంది. ఇదిగోండి చాలా రోజుల తర్వాత ఇప్పుడు మంచిగా వస్తుంది. ఆ రోజు కొమ్మ అటు ఎక్స్ట్రా వెళ్ళిపోయింది, ఇది రావట్లేదు అనేసి ఏం చేశానంటే నల్లేరు మొక్కని ఆ కొమ్మ కట్ చేసి దీంట్లో పెట్టాను. దానికి కూడా మంచిగా వస్తుంది చూడండి చిగురు. ఇలా రావాలి. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు కనుపులు వచ్చి ఇక్కడ ఒక కనుపు వచ్చింది. ఇంకా అటు పోయిందో లేదు చూడ. దానికి సపోర్ట్ కోసం అటు గోడకు పక్కకి వేసేసాను. ఇంకో పచ్చిమిర్చి మొక్క కూడా మంచి పూత మీద ఉంది. ఇంకోటి గులాబీ పూలు చూడండి, 4 పూలు వచ్చాయి. ఇక్కడ ఒక బుజ్జి పువ్వు వచ్చింది. దానికి మంచిగా పోషకాలు సరిపోతలేనట్టున్నాయి. ఇంకోటి తులసి మొక్క, ఇలా అక్కడక్కడ తులసి మొక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా రీపాటింగ్ చేసుకుందాము. ఇదిగోండి ఒక వర్షం తర్వాత మొలకలు అయితే మంచిగా వస్తాయి తెలుసా, భూమిలో ఉన్నవి. అంత ముందాక అస్సలు రావు. కనకాంబరాల మొలకలు ఒక 2 3 4 5 6 7, ఇంకా తర్వాత ఇంకో 2 మొలకలు తర్వాత ఇంకా మంచిగా వస్తూ ఉంటాయి. దాంట్లో కూడా కనకాంబరాల మొలకలు చూడండి. మనం బాటిల్స్ చాలా పెట్టుకున్నాం కదా, చాలా బాటిల్స్ ఖాళీగా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా కూడా చాలా బాటిల్స్ ఉన్నాయి. అన్ని బాటిల్స్లో మట్టి నింపేసుకొని ఈ యొక్క మొలకలు వచ్చిన తర్వాత కనకాంబరాల మొలకలు పెట్టేసుకుందాము. ఇదిగోండి దీనికైతే పూత కూడా స్టార్ట్ అయిపోయింది పచ్చిమిర్చి మొక్కకి. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పూత, అది ఫ్లవర్ అనమాట. ఇదిగోండి టమాటా మొలకలు అన్నీ వచ్చేసినట్టే. ఇదిగోండి కనకాంబరాల మొలకలు. ఇదిగోండి ఇక్కడ పచ్చిమిర్చి మొక్క కూడా మంచి నాటుకుంది. ఇదిగోండి ఇక్కడ టమాటా మొక్క పోయింది. ఈ పచ్చిమిర్చి మొక్క కూడా వచ్చేసింది. పచ్చిమిర్చిలు అయితే ఆల్మోస్ట్ అన్నీ నాటుకున్నాయి. ఇక్కడ ఒకటి రెండు మాత్రమే పోయినాయి, మిగిలినవన్నీ నాటుకున్నట్టు. ఇదిగోండి ఇది కూడా పచ్చిమిర్చి మొక్క నాటుకుంది. పేస్ట్ కూడా స్టార్ట్ అయింది అప్పుడే. ఇదిగోండి ఇంకా పూత స్టార్ట్ అవుతుంది కదా, పూత స్టార్ట్ అయ్యేటప్పుడే పేస్ట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ పూత స్టార్ట్ అవుతుంది చూడు, మొగ్గలాగా సన్నగా వస్తుంది కదా. అప్పుడు పూత ఎక్కడైతే వస్తే పురుగు కూడా అక్కడే వస్తుంది. ఇంకోండి ఇక్కడ కూడా మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇంకో వారం 10 రోజుల్లో మంచిగా పూతనైతే వస్తుంది మొక్కలు. ఇంకోండి దీంట్లో నిన్న పుదీనా తెంపుకపోయి ఉంటే ఆ యొక్క కొమ్మలు కుచ్చేసుకున్నాను, వచ్చేస్తాయి మంచిగా. ఇంక ఇక్కడ పెట్టుకున్నాం కదా మొక్కలు, అవి కూడా చూద్దాం రండి. ఇదిగోండి బాటిల్స్ అంటే అన్నింటికి పెయింట్ వేసుకున్నా, దానికి ముగ్గులు వేసుకుందాం అనుకున్నా, దానికి ఒకరోజు టైం తీసుకుందాము. ఇదిగోండి తోటకూర ఇలా వేసేసుకుందాం. విత్తనాలు వేసామంటే మంచిగా వచ్చేస్తుంది. ఇంకో దీంట్లో కూడా తులసి మొక్క ఉన్నట్టుంది. తులసి మొక్కలు కూడా ఒక 5-6 పెట్టుకుందాం అనుకుంటున్నాను. రెగ్యులర్గా మనము వెంకటేశ్వర స్వామికి మాల వేయడానికి ఉపయోగపడతాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా వచ్చాయి కనకాంబరాల మొలకలు. దాంట్లో యాక్చువల్గా ఉండేది కనకాంబరాల చెట్టు, అది పువ్వులు వస్తున్నాయని మొత్తం పీకేశాను. ఇదిగోండి సపోటా మొక్క మళ్ళా పురుగు స్టార్ట్ అయింది. ఇదిగోండి మిల్లీ బగ్ కనిపిస్తుంది కదా. దీంతో వచ్చిన బాధ ఇది. ఎంత మంచిగా కాపు వస్తుందో అంతే ఎక్కువగా పురుగు వస్తుంది. ఈ పురుగుతోనే పెద్ద బాధ అసలు. అన్ని కొమ్మలకు వచ్చేసింది. దీంట్లో టమాటా మొక్క పెట్టాను, పోయింది. పోలే, పచ్చిమిర్చి మొక్క పెట్టాను, ఆ సైడ్కి ఉంది. ఓమైందమ్మలు కోడి పాపలు.
ఏం కావాలి? వీటి కోసం నేను బియ్యం వేసాను, పక్షులు వచ్చేసి తినేస్తాయి మొత్తం. ఇదిగోండి, దీంట్లో కూడా ఏదో మొక్క పెట్టాను, పోయింది. కానీ టమాటా నారు ఆల్రెడీ ఆటోమేటిక్గా అదే వచ్చేసింది అనమాట. దీంట్లో కూడా టమాటా మొక్క పెట్టినా కనిపోయింది. కొన్ని కొన్నిసార్లు పోతూ ఉంటాయి, కొన్ని వస్తూ ఉంటాయి. మళ్ళీ చూసుకొని మళ్ళీ దేంట్లో పోయినాయో కుండీలలో మళ్ళీ అవి పెట్టేసుకుంటూ ఉండాలి. అదిగోండి, అక్కడ కూడా మనము హ్యాంగింగ్ పార్ట్స్ ఉన్నాయి కదా, హ్యాంగింగ్ పార్ట్స్ అన్నిటికీ పెయింటింగ్ వేసుకున్నాను. ఒక్క వర్షానికి చూడండి, దాంట్లో ఉన్నటువంటి మొక్కలు ఎంత మంచిగా చిగురు వచ్చాయి. నేల గులాబీలు ఇదిగోండి, ఎంత ముద్దుగా వస్తాయి అసలు. ఇదిగోండి, ఇవి కూడా మంచి చిగురు వచ్చేసాయి. ఈ యొక్క పర్పుల్ మొక్కలు కూడా మంచిగా అనిపిస్తాయి. యాక్చువల్లీ వీటన్నింటిలో కూడా మనం ఇంకొంచెం డిజైనింగ్గా చేసేసి మొక్కలు పెట్టేసుకోవాలి. దానికి కొంచెం టైం కావాలి. ఇదిగోండి, మొన్న మనం అన్ని కొమ్మ కత్తిరింపు చేసుకున్నాం కదా డ్రాగన్ మొక్క, ఇది ఒకటే మొక్క చేసి ఇంకా 3 మొక్కలు ఉన్నాయి చేయాలి. ఇదిగోండి, కొమ్మ కత్తిరింపు చేసే పక్క నుండి రూట్స్ మనకి వస్తాయని చెప్పాను కదా చిగురు. ఇదిగోండి ఇలా వస్తాయి అనమాట, పక్క నుండి చిగురులు వస్తాయి. ఇదిగోండి దీనికి కూడా వచ్చేసింది చూడండి. అలా వస్తేనే మనకి కాపు మంచిగా వస్తే గుర్తుపెట్టుకోండి. ఈ రోజైనా చేయాలి, రోజు అనుకుంటున్నాను. అది చేసేటప్పుడు వీడియో షూట్ చేయాలనే ఉద్దేశంతో అది చేయడానికి కుదరట్లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది. అలా కొమ్మ కత్తిరింపు చేస్తేనే మనకి ఈ టైంలో మంచిగా పూత వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కట్ చేసాం కదా కొమ్మ, దాందే అనమాట బ్రాంచ్. ఇదిగోండి ఇక్కడ వస్తుంది. అలా సైడ్ బ్రాంచెస్ వచ్చి మంచిగా వస్తాయి అన్నమాట కాయలు అయితే. 2 సార్లు కొమ్మ కత్తిరింపు చేయాలి. ఇప్పుడు ఒకసారి చేయాలి, తర్వాత ఒక 1.5 మంత్ తర్వాత మళ్ళీ ఒకసారి చేస్తే మంచిగా వస్తాయి. ఇదిగోండి నేను అసలు చూడలే ఇప్పటివరకు పక్షులు ఉంటే కానీ నా యొక్క సపోటా మొక్క, సపోటా కాదు అంజీరికాయ మొక్కలు అయితే ఇదిగోండి పక్షులే తినేస్తున్నాయి, నాకైతే అసలు ఉంచట్లేదు. చూద్దాం ఇది ఎలా ఉందో. అసలు ఇన్ని రోజులు రోజు చూస్తున్నాను కాయలు కావట్లేదు. ఇదిగో మొత్తం సగం తినేసింది అది. చెట్టు మీద ఉంటే చాలు, ఇదిగోండి మొత్తం అవే తినేస్తాయి. నాకంటే ఎక్కువగా కదా అసలు. ఈసారి అయితే మొత్తం అవే తింటున్నాయి. ఇదిగోండి ఇంకా అది తినడం స్టార్ట్ చేస్తుంది కదా, తినేసేయండి. రోజు అనుకుంటున్నా అబ్బా ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇదన్నా తెంపుకుందామా. చెట్టు మీద మక్కుతేనే బాగుంటుందని ఆపేస్తాను, అవి నన్ను ఎక్కడ తిననిస్తాయి. చాలా రోజుల తర్వాత ఇది చాలా రోజులు, చాలా మంత్స్ తర్వాత ఈ రోజైతే నేను తీసుకుంటాను. ఎప్పుడు అవే తినేస్తాయి పక్షులు. నేను ఇక్కడ ఉన్నవి ఇంకా మక్కట్లేవు మక్కట్లేవు అనుకుంటున్నాను, పైన ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. ఇదిగోండి ఇది ఒకటి వచ్చింది. ఈరోజు దేవుడికి ప్రసాదంగా ఏం లేదు అని ఆలోచిస్తున్నాను, దేవుడే నాకు ఇచ్చాడు ఇది. నేను కొన్ని నీళ్ళు పోసేసుకొని పోదాం. రోజు రైస్ వైన్ ఇద్దాం అనుకుంటున్నాను, అసలు ఇవ్వడానికి కుదరట్లేదు. ఇవన్నీ ఫ్రూట్స్ కలిపినటువంటి వాటర్ అనమాట. మొన్న మస్క్ మిలాను, తర్వాత వచ్చేసి పపాయ తీసుకొచ్చి ఉంటే వాటి తొక్కలు ఉంటాయి కదా, అవి తొక్కలు తీసుకొచ్చి వేసాను వాటర్లో. ఆ వాటర్ అనమాట మొక్కలకు చాలా బలం, మంచి బూస్టింగ్ లాగా వస్తుంది. ఇదిగోని మునగ చెట్టు కూడా మళ్ళీ మంచి పూత వచ్చింది చూసారా.
ఇంకా మిగిలిన వాటికి ఏం అవసరం లేదు, వాటర్ బాగానే ఉంది. ఇంకా నేను మీకు ఎక్కడ చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి, ఈ దానిమ్మ చెట్టుకి అయితే మంచి కాయలు వస్తున్నాయి. ఇది ఇక్కడ స్టాండ్ పైన ఉండి గాలి బాగా వచ్చినప్పుడు అది పక్కకు పడిపోతుంది అనమాట. అందుకనే తీసేసి అక్కడ బ్యాక్ సైడ్ అని పెట్టేశాను. ఇదిగోండి, మంచిగా వస్తున్నాయి చూసారా కాయలు. దీనికి 3, 4, 5, ఇదిగోండి 6 కాయలు అయితే వస్తున్నాయి, వచ్చాయి. ఆ 6 కాయలు వచ్చినా చాలు, అవే మంచిగా పెరిగి మంచిగా పెద్దగా అయినాయి అనుకోండి, అవే చాలు. అంతకంటే ఇంకెక్కువ ఏం ఆశించొద్దు మనము. పక్షులు వాటి కోసం వేసినటువంటి రైస్ తింటున్నాయి అన్నమాట. ఇలా పచ్చదనంలో చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. మీలో ఎంతమందికి మొక్కలంటే ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఆ యొక్క మొక్కలు ఇచ్చేటువంటి ఫీల్ ఇంకేవి ఇవ్వవనిపిస్తుంది నాకైతే. ఆ యొక్క పచ్చదనంలో ఉంటే ఆ యొక్క పచ్చదనంలో ఉన్నటువంటి మాధుర్యం ఇంకెక్కడ దొరకదేమో అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం చూడండి. నేను ఎంత దూరం పోతా ఉన్న పచ్చదనమే కనిపిస్తూ ఉంది. మన మిద్దె తోటలోనే కాదు, చుట్టుపక్కల కూడా మంచిగా పచ్చదనం కనిపిస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా కొబ్బరి చెట్టు, ఆ వెనకాల 2 మామిడి చెట్లు. మళ్ళీ ఇటు చూస్తే ఇక్కడ తాటి చెట్టు, అక్కడ కూడా ఇంకొక వేప చెట్టు ఉంటుంది. ఇక్కడ కూడా కొబ్బరి చెట్లు, అక్కడ బిల్డింగ్ పైన చాలా చెట్లు. మంచి ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. ఎందుకంటే పక్షులు వాటికి కూడా ఫుడ్ దొరకదు కదా. వీటికంటే మనం పెడతాం, వాటికి ఎవరు పెట్టాలి?